Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి హైవే ఫేసింగ్ వెంచర్ అన్నమాట. ముడా అప్రూవ్డ్ లేఅవుట్. ముడా అంటే Mahabub Nagar urban development authority authority చే అప్రూవల్ పొందిన ఒక ముడా లేఅవుట్ అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకు బ్యాక్ సైడ్ ఏదైతే కనబడుతుందో అది మొత్తం కూడా జడ్చర్ల నుంచి మన రాయచూర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే అన్నమాట. అది మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు Jadcherla new bus stand, Bengaluru highway ఉంటాయన్నమాట. వెంచర్కి చుట్టూ కూడా మొత్తం కూడా మనకు ఇళ్ళే ఉన్నాయి. ఒక్కసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే వెంచర్కి చుట్టుపక్కల కూడా మొత్తం ఇళ్ళే అన్నమాట. సో మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో నంబర్ వన్ సైట్ అన్నమాట ఇది. దీని చుట్టుపక్కల ఆల్రెడీ మనకు హైవేకి అయితే దగ్గర దగ్గర లక్ష రూపాయలు గజం ఉంది. అలానే మనకు ఎదురుగా కనబడుతున్న ఇళ్ల మధ్యలో అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు గజం ఉంది. అటువంటి చోట మనం చాలా తక్కువ బడ్జెట్కే కొత్త వెంచర్లో మీరు కోరుకున్న విధంగా అయితే ప్లాట్లు కూడా దీంట్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి హైవే అన్నమాట. హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఇలా ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే Mahabub Nagar government medical college వస్తుంది. అలానే ఇంకొక మూడు కిలోమీటర్లు ముందుకెళ్తే మనకు మహబూబ్ నగర్ టౌన్ వచ్చేస్తుంది.